Hi, hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఎంతో హెల్దీ అయిన పిజ్జాని చేసి చూపిస్తున్నానండి. ఈ పిజ్జా దేంతో చేస్తున్నాను అనుకుంటున్నారా? పెసలతో చేస్తున్నానండి. పెసలు, నువ్వులు ఈ రెండింటిలో ఎన్నో వైటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఎంతో ఉన్న ఈ పెసలతో మనము pizza చేద్దాం. ఇది ఎంతో హెల్దీ కూడా. పిల్లలు అనేవాళ్ళు సహజంగా pizza అనేది చాలా ఇష్టంగా తింటారు. కానీ మైదా పిండితో చేస్తున్న pizza అనేది అంత హెల్దీ కాదు కదా. మరి పెసలతోనూ నువ్వులతోనూ కొబ్బరితోనూ చేసే ఈ pizza అనేది చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ pizza చేయడానికి నేను ఇక్కడ పెసలను తీసుకున్నానండి, ఒక 250 గ్రామ్స్. దీనిని 4 అవర్స్ ముందే నేను నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా నానిన పెసల్లో నుంచి వాటర్ అంతా తీసేసానండి. ఈ పెసలను మొలకలు వస్తాయి కదండి, ఆ పెసలైతే ఇంకా మంచిది. తరువాత బంగాళదుంపలను ఒక రెండింటిని తీసి దానిని కూడా నేను ఈ విధంగా ముక్కలుగా చేసుకున్నానండి. ఇంకా పెద్ద ముక్కలు చేసుకున్నా పర్వాలేదండి. తరువాత గ్రీన్ చిల్లీ ఉంటుంది కదా, పచ్చిమిరపకాయలు, వీటిని నేను ఒక 5-6 దాకా తీసుకున్నానండి. ఒకవేళ కారం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తక్కువగా తీసుకోండి. తర్వాత పెసలు అనేది చెప్పాను కదండి, ఈ పెసలు అనేది 250 గ్రామ్స్ నేను వాటర్ అంతా తీసేసి తీసుకున్నాను. తర్వాత గ్రైండర్లో అంటే మిక్సీ గిన్నెలో నేను ఏంటంటే ముందు పెసలు వేసానండి. తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను వేసాను. తరువాత గ్రీన్ చిల్లీని వేసి తర్వాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత పెసలు మనం వేస్తున్నప్పుడు కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదండి, అందుకనే ఎక్కువగా వాటర్ కాకుండా కొంచెంగా వాటర్ పోసి చాలా మెత్తగా పేస్ట్గా మనం తయారు చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోస్తే పల్చగా అయిపోతుందండి. అందుకని కొంచెంగానే ఒక 5 స్పూన్స్ వాటర్ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. నేను చూపిస్తున్నాను కదా, చూడండి, ఈ విధమైన కన్సిస్టెన్సీలో మనం పేస్ట్గా తయారు చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తర్వాత బియ్య పిండిని తీసుకున్నానండి నేను ఒక 5 స్పూన్స్ అనేది. ఈ 5 స్పూన్స్ బియ్య పిండిని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుతూ ఉండాలి. ఒకేసారి వేసుకున్నామంటే బియ్యపిండి ఎక్కువైపోయి మనము తీసుకున్న కన్సిస్టెన్సీ అనేది చాలా గట్టిగా అయిపోయేటట్టు ఉంటుంది. అందుకని కొంచెం కొంచెంగా వేసి బాగా కలపాలి. ఒకవేళ పిండి అనేది కొంచెం గట్టిగా అయింది అంటే బియ్య పిండిని వేయకండి. నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కలుపుతూ ఉండండి.
ఇప్పుడు కన్సిస్టెన్సీ చూడండి, చాలా గట్టిగా ఉంది కదా. దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. తర్వాత నువ్వులను తీసుకున్నానండి. ఆ నువ్వులని పెనం మీద వేసి కొంచెంగా మనం ఫ్రై చేయాలి, అంటే పచ్చిదనం పోవాలి. ఈ విధంగా కొంచెం రెడ్ కలర్ వచ్చింది అనుకున్నప్పుడు వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. తరువాత మనం ఆల్రెడీ ఒక 5 మినిట్స్ ఉంచుకున్నాం కదండి. 5 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలండి. పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూడండి, చేతి వేలుతో పట్టుకుంటే దానిని కిందకి ఉంచితే పిండి పడుతుందా? పడట్లేదు కదా. ఈ విధమైన కన్సిస్టెన్సీ అండి, మర్చిపోకండి. తరువాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి తర్వాత నువ్వులు మనం వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని ఈ విధంగా జల్లండి. జల్లిన తరువాత మనము ఇప్పుడు పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మనం వేసుకోవాలి. పెసల పిండిని వేసుకొని పిజ్జా షేపులో మనం దీనిని తీసుకురావాలి. ఈ విధంగా మనం గెరిటతో చక్కగా కదుపుతూ ఉండాలి. రౌండ్ షేపులో పిజ్జా షేపులో రావాలి. అప్పుడే పిల్లలు పిజ్జా అనుకుంటారు. వెరైటీ పిజ్జా అని ఇస్తే తప్పకుండా తింటారండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మరి నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్లో ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళా కొన్ని నువ్వులు తీసుకొని మళ్ళీ దాని మీద మనం వేసుకోవాలండి. నువ్వులు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ నువ్వులని మళ్ళా వేసుకోవాలి. నువ్వులు ఎంత హెల్దీనో మనకు తెలుసు కదండి. తరువాత పెసలు అనేవి ఎంత హెల్దీ ఐటమో మీకు తెలుసు కదా. ఈ రెండింటి కాంబినేషన్తో ఎంతో అదిరిపోయే టేస్ట్తో ఉంటుందండి ఇది. తర్వాత దాని మీద మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలి. ఒక్క 3 to 4 మినిట్స్లో ఇది కుక్ అయిపోతుందండి. 4 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను. ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది. కలర్ కూడా లైట్ బ్రౌన్ కలర్ మాత్రమే వచ్చింది. తరువాత మళ్ళా మూత పెట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మళ్ళా 2 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఎంతో చక్కగా మన పిజ్జా అనేది రెడీ అయిపోయింది కదా. నువ్వులతో మంచి టేస్ట్తో బాగుంటుందండి. తర్వాత దీని మీద కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, ఈ విధంగా మనం దాని మీద జల్లాలి. జల్లిన తరువాత కొబ్బరి కూడా కొంచెం మగ్గితే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే దాని మీద మూత పెట్టి ఒక్క 1 సెకండ్ ఉంచితే సరిపోతుందండి. చూడండి, కొబ్బరి అనేది చక్కగా మగ్గింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుని పిజ్జా కింద మనం కట్ చేసి పెట్టుకుంటే ఎంతో బాగుంటుంది. ఇప్పుడు పిజ్జా స్లైసర్తో నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. చూడండి, పిజ్జా షేప్లోనే ఉంది, చక్కగా పిజ్జా ముక్కల్లాగే ఉంటుంది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ కిందనే ఉందిగా సబ్స్క్రైబ్ బటన్, ప్లీజ్ క్లిక్ చేయరా.
ఇప్పుడు ఈ విధంగా దానిని పిజ్జా స్లైసెస్ కింద మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలకి మనం వెరైటీ pizza అనిస్తే తప్పకుండా తింటారండి. చాలా ఇష్టంగా తింటారు. ఎంతో హెల్దీగా కూడా ఉంటుంది. మార్కెట్లో కొత్తగా వచ్చింది pizza అని చెప్పేసి ఇలా ఇవ్వండి. చూడండి పిజ్జా స్లైసెస్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది కదా కొత్త లుక్లో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా చేస్తారా? మరి నా రెసిపీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేయండి. దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను చేసిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. మరికొన్ని కొత్త రెసిపీస్తో మళ్ళా మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.